పిల్లలు, గత భాగంలో మనం చిన్నప్పటి రాముడు ఎంత అందంగా, ఎంత వినయంగా ఉండేవాడో చూసాం కదా. ఇప్పుడు రాముడు అన్నదమ్ములు ఎలా విద్యలు నేర్చుకున్నారో తెలుసుకుందాం.
విద్యలు అంటే ఏమిటమ్మమ్మా?
విద్యలు అంటే చదువు, శాస్త్రాలు, యుద్ధ విద్యలు, ధర్మం, ఇవన్నీ. రాముడు చిన్న వయసులోనే మహర్షి వశిష్ఠుని వద్ద విద్యలు నేర్చుకున్నాడు.
అమ్మమ్మా, వశిష్ఠుడు ఎవరు?
వశిష్ఠుడు అంటే మహానుభావుడు, అయోధ్యకు గురువు. ఆయన రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు నలుగురు అన్నదమ్ములకు అన్ని విద్యలు బోధించాడు.
ఆహా, రాముడు బాగా నేర్చుకున్నాడా?
అవును బంగారం. రాముడు ధనుర్విద్యలో అపారమైన నైపుణ్యం పొందాడు. యుద్ధకళలు, సాహిత్యం, శాస్త్రాలు అన్నింటిలోనూ రాముడు ముందుండేవాడు.
లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు కూడా నేర్చుకున్నారా?
అవును, రాముడు ఎప్పుడూ వినయంతోనే ఉండేవాడు. ఎంత నేర్చుకున్నా ఆయన ఎప్పుడూ గర్వపడలేదు. అందుకే అందరూ ఆయనను మరింతగా ప్రేమించేవారు.
చాలా గొప్పవాడే అమ్మమ్మ.
ఇలా రాముడు అన్నదమ్ములతో కలిసి విద్యలు పూర్తిగా నేర్చుకున్నాడు. ఇలా రాముడు చిన్న వయసులోనే విద్యలో ప్రావీణ్యం సాధించాడు. ఇక తర్వాతి భాగంలో విశ్వామిత్ర మహర్షి రాముడిని ఎందుకు పిలిచాడో తెలుసుకుందాం.